Navata టీవీకి స్వాగతం.
ప్రజలకు తాగునీరు అందివ్వడం, ప్రభుత్వంలో పనిచేస్తున్న కార్మికులకు సకాలంలో జీతాలు చెల్లించడం ప్రభుత్వంలో ఉన్న పాలకులు, అధికారుల బాధ్యత. పాలకులు, అధికారులు తమ బాధ్యతలను విస్మరించారని, గత ఇరవై రోజుల నుంచి తమకు రావలసిన పంతొమ్మిది నెలల జీతాలు ఇప్పించాలని కార్మికులు సమ్మె చేస్తున్నా వారి ఆకలి కేకలు అధికారులకు వినిపించడం లేదని, ప్రజల తాగునీటి కష్టాలు పాలకులకు కనిపించడం లేదని పాటంశెట్టి సూర్యచంద్ర ఆరోపించారు. రంపచోడవరం, జగ్గంపేట, రాజానగరం శాసనసభ్యులు బాధ్యత వహించి వెంటనే కార్మికులకు జీతాలు మొత్తం బకాయిలు ఇప్పించే విధంగానూ, ప్రజల తాగునీటి సమస్య తీర్చేందుకుగాను సంబంధిత పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ సమస్య తీవ్రతను వివరించి సమస్య పరిష్కారానికి కృషి చేయవలసిందిగా సంబంధిత శాసనసభ్యులను కోరారు. పాలకులు, అధికారులు సమస్య పరిష్కారానికి కృషి చేయకుండా కాలయాపన చేసినట్లయితే ఆగస్టు పద్దెనిమిదో తేదీన పదివేల మంది మహిళలతో రాజమండ్రి జిల్లా కలెక్టరేట్ని ముట్టడిస్తామని పాటంశెట్టి సూర్యచంద్ర తెలిపారు. గోకవరం తహసీల్దార్ ఆఫీస్ నందు జాయింట్ కలెక్టర్ చినరాముడు కార్మికులకు జీతాలు చెల్లించాలని, తాగునీటి సమస్య పరిష్కరించాలని బాధితులతో కలిసి పాటంశెట్టి సూర్యచంద్ర వినతిపత్రాలు అందించి వెంటనే సమస్యలను పరిష్కరించాలని కోరారు.
జీతాలంటే మనకి పంతొమ్మిది నెలలు జీతాలు రాకపోతే ఎవరు ఎవరు కూడా నెల రెండు నెలల తర్వాత ఇబ్బందే కదా సార్. మీకు తెలియదు కాదు అంతానే సామాన్య కుటుంబాల పరిస్థితి. వీళ్ళు పంతొమ్మిది నెలలు జీతాలు లేక ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. అదే రకంగా ఇరవై రోజుల నుంచి ఈ తొంభై గ్రామాల్లో మంచినీళ్ళ కోసం అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు కూడా ఇక్కడ డ్రైవర్స్ కాలనీలో మహిళలందరూ కూడా నిరసన తెలియజేశారు. అంటే ప్రభుత్వం ప్రజలకి త్రాగునీరు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కదా సార్. కార్మిక చట్టం ప్రకారంగా కూడా ఏ నెల కా నెల జీతం ఇవ్వాలి, వాళ్ళకి పిఎఫ్ ఈఎస్ఐ కట్టాలి. ఇంచుమించు ఇరవై ఐదు నెలల నుంచి పిఎఫ్ ఈఎస్ఐ కట్టలేదు సార్. వాళ్ళు అందరూ కూడా చిన్న చిన్న అతి నిరుపేద కార్మికులు సార్. దయచేసి వాళ్ళకి న్యాయం చేసి వెంటనే జీతాలు ఇప్పించి సార్. అవును, ఇదే రకంగా ఇవ్వండి, అప్లికేషన్ ఇచ్చాను అందులో
అదే సార్,
ఇచ్చాను, అందరూ ఇచ్చాను, అది కూడా ఇచ్చాను. ఆయన్ని శివాజీని ఆయన రాంబాబు గారిని తీసేదండి.
సత్యసాయి నీళ్లు వెంటనే, సత్యసాయి నీళ్లు వెంటనే, కార్మికులకు జీతాలు, సత్యసాయి నీళ్లు వెంటనే, ప్రజల తాగునీరు, ప్రజలకు దాహార్తి, ప్రజలకు దాహార్తి, సత్యసాయి నీళ్లు వెంటనే.
మేము గోకవరం డ్రైవర్ పాలెం నుంచి మాట్లాడుతున్నామండి. మాకు ఇరవై సంవత్సరాల నుంచి మంచినీళ్ళు ఇచ్చేవారు. ఇప్పుడు నీళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు అంటే ఇక్కడ ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఇరవై నెలల నుంచి జీతాలు ఇవ్వకపోతే వాళ్ళు ఏం తింటారండి? కొట్టుకాడికి వెళ్తే అప్పు ఇస్తారా, అరువు ఇస్తారా, ఎవరైనా ఇరుగు పరుగు ఏమైనా డబ్బులు ఇస్తారా? మేము మంచినీళ్ళు తాగలేక చాలా ఇబ్బంది పడుతున్నామండి. పది రూపాయలు అంటే నీరు కొనుక్కోలేని శక్తి కూడా ఉంది ఇక్కడ జనాలకి. పది రూపాయలు అంటే రోడ్డు మీద వెళ్ళి ఆడది ఏ నీళ్ళు తెచ్చుకుంటుందండి? ఇలా ఇంతవరకు ఎలా చేస్తున్నారు మీరు? ఎందుకు చెయ్యాలి అలాగా? ఏ మేము అందరం ఓటు వేస్తేనే కదా మీరు నెగ్గారు. మీ జీతాలు మీరు తీసుకుంటే ఉన్నవాళ్ళకి జీతాలు అక్కర్లేదా? ఉన్నవాళ్ళు మంచిగా అక్కర్లేదా? జ్వరాలతోని రొంపలతోని ఉన్నాం. ఎవరు తెస్తారండి నీళ్ళు? ఇరుగు పొరుగు వాళ్ళు తెచ్చిస్తారా మాకు? ఆడవాళ్ళు మాకు ఒక్కడే ఉన్నాం, మగవాళ్ళు లేడు ఇంటికాడ. ఏ మగవాడు తెచ్చిస్తారు మాకు పది రూపాయలు ఎట్టి నీళ్ళు? మేము ఎంత బాధపడుతున్నామో మీకు ఏం తెలుస్తుంది? జ్వరాలు, కాళ్ళు నొప్పులు, ఏళ్ళు నొప్పులు. మేము ఆరోగ్యం చూసుకోవా, మంచినీళ్ళే తాగావా? మేము మంచినీళ్ళ గురించి చాలా బాధపడతాం. మేము అందరం ఓట్లు వేస్తేనే కదా మీ అందరూ నెగ్గారు.
చాలా బాధపడుతున్నామండి. హాస్పిటల్ కూడా వెళ్ళే పరిస్థితులు కూడా లేవండి. మంచినీళ్ళు ఎప్పుడైతే వదులుతారో ఆ మంచినీళ్ళు తాగి మేము ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుకుంటున్నామండి. మీరు త్వరగా మాకు ఆ మంచినీళ్ళు సప్లై చేసి మా అందరినీ కూడా ఆరోగ్యంతో ఉంటారని చూస్తారని మేము కోరుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ స్పందించి, అలాగే మన జిల్లా కలెక్టర్ వాళ్ళ మన మండల ఆఫీస్ వస్తున్నారంట, మరి ఆవిడ కూడా స్పందించి మా బాధలన్నీ అర్థం చేసుకొని వాళ్ళందరూ ముందుకొచ్చి ఈ కార్యక్రమం కార్యక్రమాలు చేయాలి. కార్మికులు అర్థం చేసుకొని వాళ్ళ జీతాలు వాళ్ళకి ఇస్తారని మేము కోరుకుంటున్నాం.
పురుషోత్తపట్నం దగ్గర మరి గోదావరి నుంచి నీరు తోడి ఫిల్టర్ చేసి తొంభై గ్రామాలకి గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మంచినీటి సదుపాయం అందుతా ఉంది. ఈ యొక్క సత్యసాయి ఈ స్కీమ్ నందు పనిచేస్తున్నటువంటి యాభై మూడు మంది కార్మికులు సత్యసాయి బాబా గారు మరి స్వర్గస్థులు అయినప్పటి నుంచి కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. సాయిబాబా గారు ఉన్నప్పుడు చాలా బాగా జరిగింది. మరి సాయిబాబా గారు అనంతరం ఈ యొక్క సత్యసాయి డ్రింకింగ్ వాటర్ ని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుని ప్రభుత్వమే గత పది సంవత్సరాల నుంచి కూడా జీతాలు ఇస్తున్న పరిస్థితి. మరి ఇందులో భాగంగా యాభై మూడు మంది కార్మికులకు మరి గతంలో కూడా జీతాలు రాక ఎన్నో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కూడా జీతాలు రాక ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నాం, మాకు ఏడు నెలలకి ఎనిమిది నెలలకి జీతాలు ఇస్తా ఉన్నారని చెప్పేసి మరి కార్మికులందరూ కూడా ఎన్నో బాధలు పడి మరి లోకేష్ గారు యువగళం పాదయాత్రలో నల్లజర్లలో వీరి కష్టాలన్నీ వివరిస్తే మరి లోకేష్ గారు వెంటనే ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ సమస్యలు మరి శాశ్వతంగా పరిష్కారం చేసే విధంగా ప్రతి నెల కూడా ప్రభుత్వం నుంచి జీతాలు వచ్చే విధంగా ఏర్పాటు చేస్తానని లోకేష్ గారు కూడా మాట్లాడి మాట్లాడడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి గారు కూడా మరి గత గత ప్రభుత్వంలో జరిగిన నిర్లక్ష్యం కూటమి ప్రభుత్వంలో జరగదు, మీరు గెలిపించండి కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పేసి ఎన్నికల ముందు ప్రజలందరినీ కోరడం జరిగింది. కార్మికులందరూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఎన్నికలయ్యి నేటికి పదమూడు నెలలు అవుతా ఉంది. గతంలో ఇవ్వాల్సిన బకాయిలు ఏడు నెలలు కార్మికులకు జీతాలు ఇవ్వాలి. ఈ పదమూడు నెలలు మొత్తం ఇరవై నెలల నుంచి కార్మికులకు జీతాలు లేక ఒక పూట తిని ఒక పూట తినక ఎన్నో కష్టాలు పడతా ఉన్నారు సత్యసాయి కార్మికులందరూ కూడా. మరి కూటమి గెలిచిన తర్వాత అధికారుల్ని పాలకుల్ని కలిస్తే ఒక రెండు నెలలకి జీతాలు ఇవ్వడం అలా జరిగింది తప్పించి ఇంకా ఇరవై నెలలకి జీతాలు ఇవ్వాలి. మరి వీరందరూ కూడా అధికారులందరూ కూడా చెప్పారు, మాకు అప్పులు పుట్టట్లేదు, కిరాణా షాపుల దగ్గర కూడా అరువు ఇవ్వట్లేదు, పిల్లల్ని స్కూల్ పంపించుకోవడానికి అన్ని రకాలుగాను ఇబ్బంది అవుతా ఉంది, మాకు తక్షణం జీతాలు ఇచ్చి మాకు ఈ సమస్య లేకుండా పరిష్కరించండి అని చెప్పేసి అన్నా సరే పట్టించుకోకపోవడం వల్ల వీరు గత రెండు నెలల క్రితమే అధికారులందరూ కూడా సమ్మె చేస్తాం, మాకు న్యాయం చేయకపోతే అని సమ్మె నోటీస్ ఇచ్చి గత ఇరవై రోజుల క్రితం గోకవరం దేవి చౌక్ నుండి రాజమండ్రి లాలా చెరువులో ఉన్నటువంటి ఆర్డబ్ల్యూఎస్ ఆఫీస్ వరకు సుమారు ఇరవై కిలోమీటర్లు పాదయాత్ర చేసి మండు టెండలో నడిచి వెళ్ళడం జరిగింది. యాభై మూడు మంది కూడా ఇరవై రోజుల నుంచి ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడ రాజమండ్రిలో సమ్మె చేస్తున్నా సరే మరి ప్రభుత్వానికి గాని పాలకులకు గాని అధికారులకు గాని చీమ కుట్టినట్టు కూడా లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. ఇరవై రోజుల నుంచి తొంభై తొంభై గ్రామాల్లో మంచినీళ్ళు లేక అక్క చెల్లెమ్మలందరూ కూడా హలో రామచంద్ర అంటూ ఇబ్బంది పడతా ఉన్నారు. మరి సత్యసాయి వాటర్ అంటే ఫిల్టర్ వాటర్ అది. ఈరోజు ఇక్కడ గోకవరంలో ఇక్కడ డ్రైవర్స్ కాలనీలో ఇక్కడ సత్యసాయి వాటర్ ప్లాంట్ దగ్గర మహిళలందరూ కూడా ఇక్కడ నిరసన తెలియజేస్తున్నాం అన్న, మీరు కూడా రండి అని చెప్పేసి మహిళలు పిలవడం పిలవడం వల్ల ఇక్కడ రావడం జరిగింది. ఈ సందర్భంగా మరి బాధిత ప్రజలందరి తరపున, బాధిత కార్మికులందరి తరపున ప్రభుత్వాన్ని మేము చేతులు జోడించి కోరుతా ఉన్నాం. కూటమి ప్రభుత్వాన్ని నమ్మి వీళ్ళందరూ ఓట్లేసి గెలిపించడం జరిగింది. మరి ముఖ్యంగా నేను గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్ శాఖ మాత్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కూడా చేతులు జోడించి కోరుతా ఉన్నాం. మీరంటే మాకు ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఎంతో అభిమానం సార్. మీరు మొన్న రిలీజ్ అయినటువంటి హరిహర వీరమల్లు సినిమా మేం చూసాం, అందరూ కూడా చూడడం జరిగింది. ఆ హరిహర వీరమల్లు సినిమాలో మీరు ఏదైతే ఔరంగజేబు చేసే అఘాయిత్యాలు మరి అన్యాయాల్ని అరికట్టడం కోసం మీరు గుర్రం మీద ఆ ప్రాంతానికి వెళ్తున్న పరిస్థితుల్లో మరి దారిలో చిన్న అమ్మాయి పది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాల ఆడబిడ్డ మంచినీళ్ళ కోసం అభ్యర్థించింది. తమరు వెంటనే సినిమాలో అక్కడ మంచినీళ్లు మీరు ఇవ్వడం జరిగింది. ఆ పాప మంచినీళ్ళు పట్టుకుని వాళ్ళ గూడానికి పరిగెట్టుకుని వెళ్ళింది. ఏంటని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు గూడెం వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మంచినీటికి ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారని వాళ్ళందరికీ దాహార్త తీర్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. వాళ్ళ ఆకలితో అలమటిస్తా ఉన్నారని చెప్పేసి వాళ్ళకి ఆకలి బాధ తీర్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.